Welcome back to my channel Study Purpose.
Hello friends, welcome back to my channel Study Purpose. నేను ఫస్ట్ టైం నా ఫేస్ రివీల్ చేసి ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది ఈ మధ్య తరచుగా gall bladder polyp and gall bladder stones గురించి, ఇంకా లివర్ ఇన్ఫెక్షన్స్ గురించి, లివర్కి సంబంధించిన ఎన్నెన్నో డిసీజెస్ గురించి వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. సో నేను నాకు కూడా అలాంటి ఒక సిచ్యువేషన్ని నేను కూడా ఫేస్ చేసా. వాటి నుంచి ఓవర్కమ్ అవ్వడానికి ఎన్నెన్నో టిప్స్, ఎన్నెన్నో జిమ్స్, ఇట్లా ఎక్సర్సైజ్ అవన్నీ చేసి కొన్ని మెడిసిన్స్ కూడా చాలా యూస్ చేశాను. సో నేను నా ప్రాబ్లమ్ని యూట్యూబ్లో సెర్చ్ చేసేటప్పుడు చాలామంది వేరే వాళ్ళ యూట్యూబ్ అకౌంట్లో కామెంట్స్ చేస్తుంటే కొంతమందికి నేను కూడా సజెస్ట్ చేశాను అనమాట. అంటే నాకు కొంచెం నేను డైలీ వాడే వాటి వల్ల కొంచెం నాకు ఏమంటారు ఒక పెయిన్ అనేది తగ్గింది, గాల్ బ్లాడర్ ఇష్యూది పెయిన్ అనేది తగ్గింది. సో ఎవరు నా అంత బాధపడొద్దు అనేసి నేను కోరుకుంటూ ఈ వీడియో అయితే ఒక పెయిన్ అనేది తగ్గింది, గాల్ బ్లాడర్ ఇష్యూది పెయిన్ అనేది తగ్గింది. సో ఎవరు నా అంత బాధపడొద్దు అనేసి నేను కోరుకుంటూ ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది gall bladder polyp and gall bladder stones ఉన్న వారికి అండ్ ఇంకా లివర్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా వీటికి సంబంధించిన డిసీజెస్, వీటికి సంబంధించిన ఏమన్నా ఇవన్నీ ఓవరాల్ వాటికి సంబంధించిన ఏమన్నా ఎఫెక్ట్స్ ఈ వీడియోలో నేను మీకు తెలియజేద్దామని అనుకుంటున్నాను. సో నేను గాల్ బ్లాడర్ పాలిప్ వచ్చిందని నాకు తెలియదు. నాకు అప్పుడప్పుడు వామిటింగ్స్ అవుతూ ఉండేవి. నా కెరియర్లో నాకు నేను నా ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీ నుంచి నాకు వామిటింగ్స్ అవుతూ ఉండేవి. సో అవుతూ ఉండేవి కానీ దిష్టి తాకడం వల్ల నాకు వామిటింగ్స్ అవుతున్నాయి అనేసి నేను అనుకున్నా. కాకపోతే అది కాదు. నాకు అనేది తీసుకున్నాను అల్ట్రాసౌండ్ స్కాన్. అది తీసుకున్న తర్వాత నాకు ఇలా గాల్ బ్లాడర్లో పాలిప్స్, స్టోన్స్ ఉన్నాయని చెప్పారు. కాకపోతే నాది అది పాలిప్ వేరు స్టోన్స్ వేరు అని తెలుసుకోవడానికి మళ్ళీ నాకు కొంచెం టైం పడింది. అంటే మన మైండ్ ఏజ్ ఎదిగే కొద్దీ అమ్మాయిలకి ఇక స్టెప్ బై స్టెప్ తెలుస్తూ ఉంటుంది, మెచ్యూరిటీ అని పెరుగుద్ది కదా. సో నేను మెచ్యూరిటీ పెరిగిన తర్వాత తెలిసింది నాకు పాలిప్ వేరు, గాల్ బ్లాడర్ వేరు అని. పాలిప్ అంటే ఏంటి అంటే మన గాల్ బ్లాడర్కి ఇట్లా కురుపులాగా ఒక ఉబ్బుగా లోపల వాసినట్టు ఉంటే అవి పాలిప్స్ అని అంటారు. gall bladder stones అంటే కిడ్నీలో స్టోన్స్ ఎలా ఫామ్ అవుతాయి, గాల్ బ్లాడర్లో కూడా స్టోన్స్ అలాగే ఉంటాయి. సో నేను ఏం చేస్తున్నా అంటే ప్రెజెంట్, సో లేట్ చేయకుండా సోది చెప్పకుండా నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ని మీరు కూడా ఫేస్ చేయకుండా ఏం చేయాలంటే ఎర్లీ మార్నింగే లేవాలండి. ఒక ఫైవ్ are six ఓ క్లాక్కి లేస్తే మీరు మోషన్ ఏమన్నా ఫ్రీ అయిన తర్వాత ఆఫ్టర్ that మనం బ్రష్ టీత్ బ్రష్ చేసుకున్నాక వన్ లీటర్ వాటర్ డైలీ తాగాలి పడిగడుపుననే. ఒకసారి ఒక్కసారి మొత్తం తాగేసినా మన కడుపులో తిప్పుతున్నట్టు ఉంటుంది, ఒక్కొక్కసారి వామిటింగ్ ఎఫెక్ట్ వచ్చినట్టు ఉంటుంది. సో అలా ఉండకూడదు అంటే ఒక్కొక్క కొంచెం ఒక కొంచెం నాలుగైదు బుక్కలు వాటర్ తాగిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ తాగాలి. అట్లా మనం తీసుకున్న వన్ లీటర్ వాటర్ తాగేస్తే ఆ బాటిల్ వన్ లీటర్ వాటర్ తాగిన తర్వాత మనకి అగైన్ మళ్ళీ మోషన్ రావడానికి కొన్ని ఛాన్సెస్ ఉంటాయి. సో అలా మీరు టూ త్రీ టైమ్స్ వాష్రూమ్కి వెళ్ళేటట్టు చూసుకోవాలన్నమాట. ఆఫ్టర్ that మీకు నేల ఉసిరి అని ఉంటుంది కదా, మన భూమి మీదనే పాకు చిన్న చిన్నగా ఉసిరికాయల ఆకుల్లాగానే అవి కూడా ఉంటాయి. కాకపోతే అవి నేల మీదనే ఉంటాయి అన్నమాట ఆ చెట్లు. ఆ చెట్లను తీసుకొచ్చి వాటి కషాయం లేదా వాటిని తీసుకొచ్చి వాటి పొడి చేయాలన్నమాట. పొడి చేసి ఎండలో ఎండబెట్టిన పొడిని మీరు హాట్ వాటర్లో కానీ లేదంటే ఇంకా అన్నం తినేటప్పుడు ఫస్ట్ ముద్ద ఆ పొడిలో కలుపుకొని తినడం కానీ ఇట్లా చేస్తే మాత్రం మంచి ఎఫెక్టివ్ ఉంటుంది. దానివల్ల పాలిప్ సైజ్, స్టోన్స్ సైజ్ తగ్గుతుంది. అండ్ ఇంకో రెమెడీ ఏంటి అంటే పసుపు అండి. పసుపుకు కూడా స్టోన్స్ అనేవి, పాలిప్స్ అనేవి తగ్గుతాయి. అది మీరు ఏ విధంగా అంటే కూరలో తీసుకునే దానికన్నా పసుపు కొమ్ములు ఉంటాయి కదా, డైరెక్ట్ అవే తీసుకొని వచ్చేసి వాటిని మిల్లో పట్టించండి. అదైతే ప్యూర్ పసుపు అనమాట. వాటి వల్ల మంచి ఉపయోగం ఉంటుంది. ఇవి కూడా స్టోన్ సైజ్ తగ్గించడానికి, పాలిప్ సైజ్ తగ్గించడానికి, ఇంకా బాడీలో అదర్ ఇన్ఫెక్షన్స్, ఇంకా మనకి టేపులు బాగా వస్తూ ఉంటాయి. గాల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అర్థం కాదు ఎందుకు ఇలా నాకు మోషన్ ప్రాబ్లం అవుతుంది, ఇట్లా టేపులు వస్తున్నాయి, గ్యాస్ ఫామ్ అవుతుంది అంటేనే గాల్ బ్లాడర్లో స్టోన్స్, పాలిప్స్, గాల్ బ్లాడర్కి సంబంధించి, లివర్కి సంబంధించి ప్రాబ్లం ఉందని అర్థం చేసుకో అర్థం చేసుకోవాలి. మనం నోట్లో వేసి చేస్తారు కదా ఎండోస్కోపీ, అది అది కూడా చేసుకుంటే పర్లేదు. కాకపోతే పేగులలో ప్రాబ్లం ఉందా, లివర్లో ప్రాబ్లం ఉందా, గాల్ బ్లాడర్లో ప్రాబ్లం ఉందా, ఇది తెలుసుకోవాలి. పసుపు, నేల ఉసిరి, డైలీ వన్ లీటర్ వాటర్, పడిగడుపుననే, అంటే ఏదైనా పడిగడుపున ఏ పసర తాగకూడదు. ఫస్ట్ మనం తీసుకున్న వాటర్ ఉంటాయి కదా, వాటర్ మొత్తం వన్ లీటర్ తాగినాకనే ఆ కషాయం అనేది తీసుకోవాలి. నేల ఉసిరి కషాయం అనేది చాలా చేదుగా ఉంటుంది. ఒకవేళ మీరు దాన్ని పొడి చేసుకొని కూడా వాటర్లో కలుపుకొని తాగొచ్చు. అండ్ ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఫుడ్డే తీసుకోవాలి. ఆయిల్ ఫుడ్, జంక్ ఫుడ్ ఇవన్నీ తీసుకోకూడదు. ఎక్కువ వేడి వస్తువులు అస్సలు తినకూడదు. లైక్ బ్రింజాల్ కానీ, గోంగూర కానీ, ఇంకా ములక్కాయలు, ఇంకా కొన్ని ఉంటాయి కదా వేడి వేడి అంటే ఒంటికి వేడి చేసేవి అసలు తినకూడదు, చాలా తక్కువ తీసుకుంటే బెటర్.